Friends, welcome to Sowji's kitchen and my family vlogs లో ఈ రోజు డైలీ రొటీన్ లో ఇంకొక వ్లాగ్ తో మీ ముందుకు వచ్చేసా.
రొటీన్గా ఏముంటాయి, ఇంకా మా పిల్లలు అయితే స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత మేము డైలీగా యోగా జాయిన్ అవుతాం, అది మీ అందరికీ తెలిసిందే. అయితే ఎప్పుడు కూడాను ఒక టూ డేస్కి అలాగా వెయిట్ కూడా చెక్ చేసుకుంటూ ఉంటాం. ఈరోజు ఆ ప్రోగ్రామ్ కూడా అయిపోయింది. తర్వాత యోగా అంతా అయిపోయిన తర్వాత తను మార్నింగ్ నైన్కి వెళ్ళిపోతాడు కాబట్టి ఇంకా తక్కువ టైంలో బిజీ బిజీగా ఉంటుంది మా ఇంట్లో. ఇంకా ఈరోజు అయితే గ్రీన్ పీస్ పప్పు చేస్తున్నాను. సో ఇంకా మీ అందరికీ తెలిసిందే, నేను చాలా సింపుల్గా చేసుకుంటాను. అన్నీ మిక్స్ చేసేసి కుక్కర్లో తాలింపు వేసి వేసేసాను అంటే నాకైతే అస్సలే టెన్షన్ ఉండదు, ఫాస్ట్గా అయిపోతుంది అనమాట. తక్కువ టైంలో సింపుల్గా చేసుకోవాలంటే మరి అడ్జస్ట్ చేసుకోవాలి టైం. ఇంకా మునంకాడ కాబోలి చెన, రసం, రైస్ కామన్. సో ఇంకా తనైతే రోజు ఇస్త్రీ కూడా చేసుకుంటూ ఉంటాడు. మా ఇంటి కిందే చేసిన వాళ్ళు ఉన్నారు, ఫ్రీయే వీళ్ళకి, కానీ అక్కడ తీసుకొని వెళ్ళడానికి బద్ధకం. సో అందుకోసం అని చెప్పి తినే ఇంకా ఒక్కొక్కసారి ఇలా చేసుకుంటూ ఉంటాడనమాట. ఇంకా తర్వాత తిని చేసే లోపల తిని రెడీ చేయాలి కదా బ్రేక్ఫాస్ట్ కోసం. ఈరోజు పూరి చేశాను అనమాట. మా పిల్లలకి చేశాను, ఇంకా అలాగే ఉండిపోతే ఇంకా మేము కూడా తినేస్తూ ఉన్నాము. సో ఇంకా తనకి కూడా లంచ్ బాక్స్ పెట్టేస్తే తన డ్యూటీకి వెళ్ళిపోవాలి కాబట్టి ఫాస్ట్ ఫాస్ట్గా ఇంకా రైసు అలాగే రసం ఇవన్నీ కూడా కంపల్సరీగా తనకి ఆఫ్టర్నూన్ లంచ్కి అయితే పెట్టేస్తాను. ఇంక తను వెళ్ళిపోయిన తర్వాత ఇంక ఇంట్లో పనులు తెలిసిందే ఉంటూనే ఉంటాయి. ఇంకా మా వర్షి వస్తుందని చెప్పేసి కిందకి దిగితే ఇంకా మా క్వార్టర్స్లో చాలా వరకు నేరేడు పళ్ళు చెట్లు అయితే ఉంటాయి, జామును. సో ఇంకా అవైతే అస్సలు తినడానికి పనికి రాకపోయినా కింద అయితే మాత్రం ఎక్కడ చూసినా అవే ఉంటాయి, అంత చెట్లు అయితే ఉన్నాయి. ఇంకా పిల్లలకైతే red colour day, so red red day celebrations అయ్యాయి స్కూల్లో, అందుకే మొత్తం రెడ్ కలర్తో పంపించమంటే మా పాపకు ఆల్రెడీ నేను రెడ్ కలర్ యాపిల్ అయితే చేసి ఇచ్చాను కదా. సో అయితే ఈ విధంగా పిల్లలతో చిన్న సెలబ్రేషన్స్ అయితే చేసుకున్నారనమాట. సో అవైతే ఇంకా ఫొటోస్ ఎలాగో పంపిస్తారు కదా నేను చేసిన యాపిల్, అలాగే ఏదో ఒకటి మాట్లాడిస్తారు. ఇంకా మా పిల్లలు అయితే వచ్చిన తర్వాత నార్మల్గా ఉండదు, ఇంకా అందరు పిల్లలు ఒక ఎత్తు, ఇంకా వీళ్ళిద్దరూ అయితే ఒకటి అనమాట. సో అస్సలు మను అయితే మా వర్షితను అస్సలు విడిచిపెట్టదు. ఇంకా ఇది కూడా ఈ మధ్యనైతే అలా అలా అలవాటు అవుతుంది అనమాట. నార్మల్గా అయితే ఎవరితో ఎక్కువ ఫ్రెండ్షిప్ చేయదు, ఇంకా అలాగా క్లోజ్ అయ్యిందంటే వదలదు, అలా ఉంటుంది.
పిల్లలైతే రోజు
రోజుకు ఒక వేషం వేస్తూ ఉంటారు, అలా చిన్న చిన్నవి క్యాప్చర్ చేసుకుంటే ఇంకా వాళ్ళకైతే గుర్తుగా ఉంటాయి కదా అని చెప్పేసి తీస్తూ ఉంటారు. ఇంకా నాకు చిక్కిన తర్వాత వీడియో వెళ్ళకుండా ఉంటుందా యూట్యూబ్లో. ఇంకా మా వర్షి అయితే ఫ్రాక్ వేసింది అంటే ఎప్పుడు వేసుకోదు కదా, సో మురిసిపోతూ ఉంటుంది. ఇంకా మా రిషి కూడా ఆఫ్టర్నూన్ టూ అయింది వచ్చేసింది. ఇంకొచ్చిన తర్వాత వాళ్ళకి తినిపించేసి అలా రెస్ట్ తీసుకుంటే ఈవినింగ్ నేను వాకింగ్కి వెళ్ళినప్పుడు చదవండి అని చెప్పి హోంవర్క్ అన్నీ ఇస్తే బుక్స్ అన్నీ పక్కన పెట్టేసి బొమ్మలతో ఇలా ఆడుకున్నారనమాట. ఎక్కడ దొరుకుతాయో కానీ మా వర్షికి ఎక్కడ లేని బెలూన్స్ బొమ్మలు అన్నీ తీసేసి మొత్తం ఇలా పెడుతుంది. సో ఇప్పుడు నైట్ డిన్నర్ కోసం ఏదో ఒకటి ప్రిపేర్ చేయాలి కాబట్టి దోశకైతే నానబెట్టాను. సో ఇప్పుడైతే దోశ అలాగే టమాటో చట్నీ చేసేస్తాను అనమాట. అదైతేనే సింపుల్గా అయిపోతుంది, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కూడా కలిసి వస్తుంది.
సో ఇంకా ఈ విధంగా దోశ అలాగే టమాటో చట్నీ కూడా రెడీ అయిపోయింది. మేము కూడా తినేసాం. సో మరి మీకు ఈ వ్లాగ్ అనేది ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. మరి మీకు నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.